తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించిన డియస్సీ ఆన్లైన్ పరీక్షల ఫైనల్ కీ విడుదలైంది. ఆగస్టు పదమూడున ప్రిలిమినరీ కీ విడుదల చేయగా, దీనిపై వచ్చిన అభ్యంతరాలను పరిశీలించిన పాఠశాల విద్యాశాఖ అధికారులు తాజాగా శుక్రవారం సాయంత్రం తుది కీ విడుదల చేశారు. పరీక్షకు అర్హులైన అభ్యర్థులు అధికారిక వెబ్సైట్లో సబ్జెక్ట్ వైజ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. School assistant, language pandit, secondary grade teacher, physical education పోస్టులకు సంబంధించి వేర్వేరుగా అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. ఇందులో సెషన్ల వారీగా, సబ్జెక్టుల వారీగా ఆన్సర్ కీలను అందుబాటులో ఉంచారు. కాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఈ నియామక ప్రక్రియ చేపట్టారు. జులై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు ఆన్లైన్ విధానంలో డియస్సీ పరీక్షలు జరిగాయి. ఈ పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు లక్షల నలభై ఐదు వేల రెండు వందల అరవై మూడు మంది హాజరయ్యారు. ఆగస్టు పదమూడో తేదీన విడుదలైన ప్రిలిమినరీ ఆన్సర్ కీపై అభ్యంతరాలు స్వీకరించగా ఏకంగా ఇరవై ఎనిమిది వేలకు పైగా అభ్యంతరాలు వచ్చిన సంగతి తెలిసిందే. దీంతో పరీక్ష రాసిన అభ్యర్థుల్లో గందరగోళం నెలకొంది. ఏ ఏ ప్రశ్నలకు ఏ ఏ సమాధానాలు సరైనవో తెలియక తికమకపడిపోయారు. దీంతో తుది ఆన్సర్ కీ వచ్చేంత వరకు ఉత్కంఠగా ఎదురు చూశారు. ఈ రోజు ఫైనల్ ఆన్సర్ కీ విడుదలవడంతో ఉత్కంఠకు తెరపడింది. అభ్యర్థులు ఎవరికి వారు ఆన్సర్ కీలను చెక్ చేసుకుని తమకు పరీక్షల్లో వచ్చిన మార్కులను తెలుసుకోవచ్చు. వాటికి టెట్ వెయిటేజీ మార్కులను కలుపుకుంటే మొత్తం వంద మార్కులకు మీకు ఎన్ని మార్కులు వచ్చాయో లెక్కించవచ్చు. ఇక రెండు మూడు రోజుల్లో డియస్సీ ఫలితాలు కూడా ప్రకటించనున్నారు. అభ్యర్థుల డియస్సీ మార్కులకు టెట్ మార్కులను కలిపి ఫైనల్ ర్యాంకును ప్రభుత్వం ప్రకటిస్తుంది. తుది కీని పాఠశాల విద్యాశాఖ వారి అధికారిక website H T T P S colon slash slash school dot Telangana dot gov dot in slash exams slash నందు అభ్యర్థులు చెక్ చేసుకోవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.